నీకేమనిపించలే?
అరే ఎక్కువ కమెంటరీ నీకున్నావా? కమెంటరీ నీకున్నావా?
ఒక నిమిషం ఆగు.
కంటి పాపై నిన్ను నేను కాచుకుంటా.
ఒక నిమిషం ఆగు, నేను చెప్తా.
చీర కొంగై దాచుకుంటా.
స్పూన్ కూడా లేదు, ఇంకో నేను ఇట్లా చేతితో ఇట్లా పెడతా. నాకు
మొత్తమే దానిలో చంపాలి, మొత్తమే దానిలో చంపాలి.
నాతో కంఫర్టబుల్ గా ఉంటారు, నేను అంత మంచోని. అన్నా ఈ అన్నా ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం. న్యాయం ఎటు సైడ్ ఉందన్న?
న్యాయం
నేను చేసేది తప్పు అనిపిస్తుంది అన్న నీకు? నేను చేసేది తప్పు అనిపిస్తే ఆమె ఎప్పుడో చేసింది కూడా తప్పు అనిపించాలి.
సో వీడియో ఏంది లేదు. ఇప్పుడు నువ్వు ఇంకా వాడితో నువ్వు ఏంటది I love you two చెప్పించుకోలేకపోయావు last video కూడా. మరి ఇప్పుడు ఏం చేస్తావు? నువ్వేమని చేయాలనుకుంటున్నావు?
నేను చెప్పించుకుంటా అన్న, నువ్వు ఇది చేయకు నన్ను.
ఎప్పుడు చెప్పిస్తావు? ఇంకా
చెప్పిస్తాను.
వేరే అమ్మాయికి వచ్చేస్తా ఎప్పుడు దాకా?
ఎందుకు వస్తుంది? నేను రానిస్తే కదా, అస్సలు రానియా నేను.
చూడొచ్చు అప్పుడు మరి నువ్వేం చేయాలనుకున్నావు? ఏం ప్లాన్ చేయలేదు నువ్వేం ప్లాన్ చేయలేదు మరి ఎట్లా చేయొచ్చు ఏంది ఎలా మళ్ళీ లవ్లో పడేయాలనుకుంటున్నావు?
నేను ఏదో ఒకటి చేస్తాను.
అప్పటి నుంచి అలా
చేసాను.
ఏరా ఎవరు భయపడుతూ ఎవరు లేరు, ఇది ఎవరు ఇల్లు కాదు, ఎవరిది అది కాదు. ఐస్ క్రీమ్ నేను తింటా. ఒకటే స్పూన్ ఉండాలి.
నువ్వు తిన్న తర్వాత టేస్ట్ వేరు తెలుసా?
కాదు, ఇక్కడ మేము ఏం చేస్తున్నాం, మీరేం చేస్తున్నారు?
ఏమైందన్నా?
కామన్ సెన్స్ లేదా? వీడియోస్ ఉంటే మధ్యలోకి వస్తారు అట్లా.
కామన్ ఏం వీడియో మా ఇష్టము.
ఐస్ క్రీమ్ తింటే నువ్వు ఒకటి తిను,
బా ఏంది ఇప్పుడు ఇంత టేస్ట్ వస్తుంది ఐస్ క్రీమ్?
ఎందుకు రాదు? నీకేమనిపించలేదా? నీకు కూడా పెట్టమంటావు ఏంది?
ఆమెకి ఎందుకు పెడతాడు?
నాకెందుకు?
ఎవరికి అనిపిస్తుందన్నా? ఎందుకు అనిపించాలా?
ఆమెకి ఎందుకు పెడతాడు?
నువ్వెవతివి చెప్పనీకి?
నువ్వు వద్దు చెప్పడానికి.
నువ్వు మూసుకొని కూర్చో. నేను అడిగిండానే పని పాట లేనట్టే
ఏ నువ్వు మూసుకో. ఏ నిన్ను అడిగినానే,
ఏ
ఊకే వస్తావేంది?
ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు వచ్చినావు?
నీకు మొన్ననే చెప్పిన ఏది బురద
పని పాట ఉండదు ఏముండదు.
మీద పడతా
అంటుకున్నావు కదా
అంతే.
నువ్వే అంటుకున్నావు, అందుకే
నువ్వే అంటుకున్నావు, కనిపిస్తుంది మంచిగా.
నాకు కొంచెం చల్లగా అవుతుంది,
ఇస్తున్నావు మరా.
ఆవు
తింటు మంచిగా టేస్ట్.
అవును,
అబ్బా అలా మీకు డిస్టర్బెన్స్ అవుతుంది ఏమన్నా? మేము లోపల పోయి తినుకోవాలా?
తినుకోవచ్చా?
మీరు పోరు లోపలికి, నాకు అర్థమైపోయింది సీన్ మ్యాటర్.
మీరు బొమ్మను వాళ్ళని బొమ్మను.
మేము పోము, మీరు పోరు. సరే మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు నువ్వు
పొమ్మనా ఏమన్నా చేసుకోమను, నాకెందుకు? మనం వీడియో చేస్తున్నాం, మేనర్స్ అనేది ఉండాలా?
అబ్బా ఏం టేస్ట్, ఏం టేస్ట్. పెట్టు పెట్టు పెట్టు.
ఆ టేస్ట్ కంటే ఇక్కడ ఇంకా టేస్ట్ బాగుంటుందేమో.
ఎక్కడ వద్దు.
నువ్వేం చెప్పకు, మళ్ళీ ఆమె మధ్యలోకి వస్తుంది ఏందన్నా సిగ్గు లేకుండా, మళ్ళీ ఆమె మధ్యలోకి వస్తుంది ఏందన్నా సిగ్గు లేకుండా.
ఆ టేస్ట్ ఎందుకు ఉంటది?
She is Miss Mysterious, Connie bloody gorgeous.
ఏ సిగ్గు
పని ఉండదు ఏముండదు.
ఏ నీకు సిగ్గులేదు,
చక్కగా మాట్లాడు.
ఏ నువ్వు నోరు మూసుకో, తిను, చల్లగా ఉంది మంచిగా మూసుకొని తిను.
నువ్వు మూసుకో. నీకు కావాలంటే చెప్పు, కొనుక్కొని వస్తాం.
బాగుందా?
ఏం అవసరం లే, మాకున్నారు కనిపించేటోళ్ళు,
అయితే మూసుకో. అందుకే ఒరుగుతున్నావు, అందుకే ఒరుగుతున్నావు.
బాగుందా?
ఉన్నారంట కొనిపించేటోళ్ళు,
కొనుక్కోవచ్చు కూడా మేము.
రమ్మని మరా
కొనిపించేటోళ్ళు ఉన్నారంట. ఉండని మరి ఎందుకు కాలుతుంది?
ఎందుకు వస్తారు మీకు చూపించుకోనికా?
రమ్మంటున్నా.
ఏం అవసరం లే, నువ్వు మూసుకొని నువ్వు కూర్చో.
అయితే మూసుకో.
కొనిపించేటోళ్ళు ఉన్నారంట.
అనుభవించు రాజా.
ఇంకెంతమంది ఉన్నారో కొనిపించడానికి.
అవు నీకెంతమంది అది చూసుకో ఫస్ట్.
ఇప్పుడు మనోడు పాట పాడుకుంటాడు ఏంటంటే అనుభవించు రాజా, అనుభవించు రాజా.
ఆయన
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
సరే మన వీడియో వచ్చింది ఏంటంటే, ఇప్పుడు నువ్వు అసలు ఆ క్యాండిడేట్ని ఎలా లవ్లో పడేయాలనుకుంటున్నావు?
అమ్మి కూర్చోపో.
అసలు ఆ క్యాండిడేట్ ఏమో వేరే వాడితో ఐస్ క్రీమ్
గుండెల్లో గోలి సోడా పేలుతున్నదే ప్రేమ పిచ్చి.
అంటే నీకోసం కాదు, చెప్పు ఏమంటావు?
నువ్వు మాట్లాడక అలా దగ్గు చూడు.
ఏమైనా చెప్పాలా నీకల్లా? నేను ముఖమా ఎక్కువ ఎందుకు
అరే
అందుకే దిష్టి పెడుతుంది, దిష్టి పెడుతుంది.
చేస్తున్నావు? ఆవు పెడుతున్నా, ఆవు పెడుతున్నా.
అరే అరే
అందాల ఆకాశమంతా ఆడిందే బొమ్మ.
అబ్బా
బాగుందా? మంచిగా ఉందా?
ఇది చల్లగుంటే ఎక్కడో కాలుతున్నట్టు వాసన వస్తుంది, వాసన వస్తుంది.
అక్కడ కూల్గా ఉంది, ఇక్కడ వేడిగా ఉంది.
నీకెట్లా తెలుసు కావాల్సిందా? తగ్గిరా మళ్ళా ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
స్మెల్ వస్తుంది అనుకుంటా.
మీతో మాట్లాడలేదు మళ్ళీ.
నేను కూడా నీతో మాట్లాడలే, మూసుకో మళ్ళా.
మూసుకొని ఉండు మళ్ళా.
బా ఇప్పుడు చాలు, ఇప్పుడు నేను తినిపిస్తాను. ఇప్పుడు చాలు, ఇప్పుడు నేను తినిపిస్తాను. నేను తినిపిస్తాను.
నీకేం అనిపించలే?
ఏం కావాలి?
నేను తిన్న స్పూన్తో ఆమెకి నువ్వెందుకన్నా మేము
నాకు పెడతా.
అరే ఎక్కువ కమెంటరీ నీకున్నావా?
తింటాను.
కమెంటరీ నీకున్నావా?
ఏ నువ్వెవరు?
బయట పోయి ఐస్ క్రీమ్ పార్లర్
ఏ
ఏం తమాషా అవుతుందా?
పార్లర్లు లేవా?
అర్థమవుతుందా?
అరే ఏం అన్నా ఏందన్నా ఎందుకన్నా గెలుపుడు ఇదంతా?
ఫస్ట్ కడిస్తే అర్థమవుతుందా నీకు?
ఎవరెవరిని గెలుకుతుర్రు చూసుకోపోయి.
ఏ నీకెందుకు ఫస్ట్ నువ్వు దొబ్బై నుంచి.
ఏ నువ్వు ముయ్యి, నోరు ముయ్యి, నోరు ముయ్యి.
ఏ నువ్వు దొబ్బై. ఏ
ఏయ్ ఆగు ఆగు
నువ్వు ఫస్ట్
నీతో మాట్లాడుతున్నానా?
ఆగు, మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు, ఆగు.
నీతో
నువ్వెందుకు ఎక్కువ చేస్తున్నావు?
మీరు ఎందుకు ఇప్పుడు తప్పు చేసింది ఎవరు?
మాట్లాడుతున్నావా? ఆమె నొక్కింది.
చంపాలుతుంది.
తప్పు ఐస్ క్రీమ్ నువ్వు తెచ్చినావా?
నేను నిన్ను ముట్టుకున్నా, ఐస్ క్రీమ్ ముట్టుకున్నా, ఆమె ముట్టుకున్నానా? ఆమె మధ్యలోకి ఎందుకు వస్తుంది?
నువ్వు తెచ్చినావా ఐస్ క్రీమ్?
పైసలు ఇస్తా, చచ్చిపోతున్నా ఒక్కదానికోసం.
పైసలు అవసరం లేదు నాకు, నాకు ఫీలింగ్స్ ఇంపార్టెంట్.
మళ్ళీ ఐస్ క్రీమ్ పార్లర్లో
పైసలు కాదు నాకు ఇంపార్టెంట్, ఫీలింగ్స్ ఇంపార్టెంట్ నాకు.
మంచిది. ఓకే ఉంచుకోవాలి. పార్లర్లు ఉన్నాయి కదా, ఈడికి వచ్చి ఎందుకు తింటున్నావు మళ్ళా? ఈడికే వచ్చి ఎందుకు తింటున్నావు?
ఇది ఎవరి?
నీకేం వస్తుంది?
ఏ నువ్వు
నీ
నోరు మూయి. నీతో మాట్లాడతలే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీతో మాట్లాడతలే.
ఏ నువ్వు ఫస్ట్ నుంచి.
అరే ఏంది ఇదంతా? నీకు ఏం నీ ప్రాబ్లం ఏంది అన్న?
నీదేంది? నీ ప్రాబ్లం ఏంది?
నీ ప్రాబ్లం ఏందన్నా?
నీ ప్రాబ్లం ఏంది?
నువ్వు అనుకుంటే నీకేమైంది చెప్పు.
నీకెందుకు?
మధ్యలో ఎందుకు వస్తున్నావు?
నీకెందుకు అన్నా?
మేము తింటే ప్రాబ్లం
మంచిగా మనం వీడియో చేసుకుంటే మధ్యలో వచ్చే
పిచ్చిదానిలాగా.
వాళ్ళ మధ్యలోకి వచ్చింది కదా
తింటున్నారు.
నువ్వు వచ్చినావు, నువ్వు వచ్చినావు, మేము తిని కూడా నువ్వు
మళ్ళా. ఏ ఓ
దా మనం బయటికి
వచ్చినావు. నువ్వు
గుడ్డిదానివా
పోదాం.
ఏ నువ్వు ఏ నువ్వు గుడ్డిదాన్ని, నువ్వు కడ్డిదాన్ని.
గుడ్డిదానివా కనిపించాలే? వీడియో స్టార్ట్ చేసిన
అరే ఆగా ఆగురు మీరు.
దూరం ఉండు, దూరం.
ఏం లేరా అన్న ఇది అంతా మమ్మల్ని ప్రశాంతంగా.
నీదేంది? నువ్వు మమ్మల్ని ప్రశాంతంగా వీడియో తీయనీయకుండా వచ్చినావు.
అరే ఆమె వచ్చింది మధ్యలో,
కామన్ సెన్స్ లేదా?
నువ్వు మధ్యలో వచ్చింది. అరే
ఒక్క నిమిషం.
ఏ నువ్వు ముయ్యవే, ఏ నువ్వు ముయ్యి.
నాకు వీడియోలు తీస్తున్నంతలే. ఏ నువ్వు దొబ్బై
ఆమెకు వచ్చు ఓడ, ఆమెకు వచ్చు ఓడ.
ఏ నువ్వే ఏ నువ్వే నీకెందుకు?
అరే కొట్టేసే
అరే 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 ఏం తమాషా? నువ్వు నడు, నువ్వు నడు, నడు.
నేనెందుకు నడుస్తా? అరే నీకే, అరే ఆయన గురించి నీకెందుకు
ఇక్కడ నిల్చో. ఏందిరా?
అరే ఏందన్నా
వస్తాను?
అరే
ఏందన్నా? అరే ఒక నిమిషం ఆగు, ఏంది ఇదంతా? ఆగు.
ఏమనుకుంటే ఎగిరెగిరి వస్తావా?
అరే అరే
నువ్వు వదిలే.
నన్ను వద్దు. ఏ నువ్వు వద్దు ఫస్ట్.
అన్నా
చిన్నదో వైపు పెద్దదో వైపు చిందేసి చంగుమంటు పెరగదాము.
ఆగు.
ఇంకోటి పంపిస్తారా?
అరే అరే
నువ్వు ఒక్కరిని చచ్చిపోతా ఉంటావు. ఆడ నిల్చో. ఏంది చెప్పే, నీ బాధ నీదేంది?
అరే ఏందన్నా?
నీదేంది నీదేం చెప్పు, నీ బాధ నువ్వెందుకు వచ్చినా?
నీదేంది చెప్పు. ఏంది నీ బాధ? ఎవడొచ్చింది మధ్యలోకి? గుడిదాన్వా?
ఏ నువ్వు వచ్చినావు.
గుడిదాన్వా? చదవలే, చదువురాదా?
ఏ నువ్వు చదువురాదా?
కనిపించలే?
నీకు చదువురా?
అరే సై అంటే సై అంటూ సయ్యాటకే తయారు.
ఏ వీడియో వేసుకుంటే కూర్చున్నావు.
అసలు నీకు చదువు.
ఏ నువ్వు నుంచి ఎందుకు మధ్యలో వచ్చిన ఐస్ క్రీమ్ తీస్తే నీకేం వస్తుంది?
ఎవరు వస్తున్నారు మధ్యలోకి?
రై అంటే రై అంటూ రహస్యమే రట్టే చేయిస్తా.
బా అరే
నీకేం వస్తుంది చెప్పు.
ఆమె నొక్కింది, మీ దోస్తు నొక్కింది, నేను నొక్కలే.
ఏమైతుందిరా?
ఐస్ క్రీమ్ పోయింది.
నీకు సిగ్గు లేదన్నా?
ఐస్ క్రీమ్ పడేసి. అరే జరుగు ఒక్క నిమిషం, జరుగు.
కొనిపిస్తా కొత్త ఐస్ క్రీమ్. నువ్వు లేవు, ఏడిపోతున్నావు?
ఇంకో ఇన్ని రోజులు నువ్వు ఎట్లున్నా? అరే ఏందన్నా ఈయన టార్చరు.
ఇప్పుడు నీకు బాధ ఏమైంది ఇప్పుడు?
అరే నీకెందుకు, నీకెందుకు?
అంతలో వస్తుంది ఎందుకు నీకు? మూసుకొని కూర్చో నువ్వు.
ఏ నీతో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నప్పుడు
ఏం మాట్లాడుతున్నా?
అరే ఏందన్నా ఇది?
ఆడ లోపల
అరే ఎందుకు ఆపుతున్నావు? ఆగాగు, నీకేం రైట్ ఉంది? ఆగు ఒక నిమిషం ఆగు.
నీకెందుకు?
జరుగు. అరే ఆగు ఆగు, జరుగు. అరే ఆగు,
కంటి పాపై నిన్ను నేను కాచుకుంటా,
నువ్వు ఆగు. ఎందుకు కొట్లాడుతున్నారు?
అరే ఆమె నాకు ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
అరే గుంజకాయలు ఫస్ట్ చేయి తీయమని చెప్పు.
నేను చెప్తా, మా నాన్న నువ్వు నిల్చో.
ఫస్ట్ చేయి.
పెట్టుకుంటా ఏడన్నా పెట్టుకుంటా.
అరే అరే ఆగు, అరే ఆగు,
నువ్వు
చీర కొంగై దాచుకుంటా.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తా. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది?
నువ్వు ఓవర్ చేయకు.
ఓ ఆగాగు, ఐస్ క్రీమ్ తినడం ఓవర్ అన్న?
ఒక్క స్పూన్ ఎందుకు తింటుర్రు? ఇంకో స్పూన్ లోపల ఉందా?
లేదు, ఇయ్యలే
కడుక్కొని వస్తావా?
మా ఇష్టం అది.
ఇయ్యలే. ఇప్పుడు ఒక స్పూన్ తో తింటామా ఒక కప్లో తింటామా అనేది మా ఇష్టం. నీకు ప్రాబ్లం లేనప్పుడు నీకు ఎందుకు?
ఏనా ఉంది.
నీకు ప్రాబ్లం ఉందా?
ఎందుకు ఉంటది?
ఉంటే చెప్పు, ఎందుకు
ఎందుకు ఉంటది?
ఎందుకు ఉండదు?
అంటే ఇప్పుడు ఇప్పుడు
ఎందుకు ఉంటది?
ఎందుకు ఉండదు?
మరి తినిపించుకుంటే తప్పు, అట్లా తప్పు తినపి అలా
ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం నేను చెప్తానా.
వాళ్ళ 100 రూపాయలు
ఫ్రెండ్స్ అన్న, నువ్వు ఎప్పుడు నీ ఫ్రెండ్ ఎంగిల్ తినలే?
తినకూడదు, అట్లా తప్పు.
నువ్వు నీ ఫ్రెండ్స్ ఎంగిల్ తినలే? నిజం మనిషి మంచి చేసుకొని చెప్పు.
ఆడోళ్ళు ఎంగిల్ తిన్నా, నువ్వు మొగలు ఎంగిల్ తిను.
మొగల తినలే.
ఓవర్ది
ఏ నువ్వు ఎవరు చూసినావే?
నువ్వు
ఫ్రెండ్స్.
ఎవరిని చూసినావే?
మోది, నువ్వు మూసుకో, నువ్వు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆమె చూసిందా?
మూసుకో, నువ్వు మూసుకో, నువ్వు
ఓవరు
ఆమె చూసిందా?
మూసుకో, నువ్వు మూసుకో.
నువ్వు ఎందుకు లేచింది ఇప్పుడు?
ఓవరు.
చూసినా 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 చూసినా.
చూసిందా? చూసిందా? నేను తింటుంటే చూసిందంటనా? ఇప్పుడే కుర్చీ ముఖం అనుకున్నావు, వీడియోలో కనిపించలే.
అందుకే పెద్ద గుండె అనుకున్నావు, అందుకే నువ్వే పెద్ద గుండె అనుకున్నావు, అందుకే మస్తు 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 మస్తు
పెద్ద చూసినావు తిన్నప్పుడు, చూసినావు తిన్నప్పుడు.
అరే అరే వడ్లే. ఇప్పుడు ఇంకో మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తింటున్నాం, దాంట్లో నీకు ప్రాబ్లం ఉంటే నేను చేయలేను అన్న.
ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదు మీకు.
మేము ఇంకో ఒక్క నిమిషం
అదే అన్న, ఐస్ క్రీమ్ పార్లర్ ఉన్నాయి, ఎన్ని ప్లేసులు ఉన్నాయి, ఎడికన్నా ఇంటికి
వర్షం పడుతుంది.
ఆగా, ఒక్క నిమిషం. మన నిన్ను నేను ఇంకో నిన్ను నేను మైండ్లో పెట్టుకొని మాట్లాడలేదు.
మేము
ఇప్పుడు మనతో తిన్నాం అనుకో,
నీకు కూడా వీడియో చేయనీకి అక్కడ మా నాన్న రూమ్ ఉంది, లోపటి ఇంకో రూమ్ ఉంది, బయట కూడా ఉంది. నువ్వు ఇండే చేసుకోవాలా వీడియో
మాకు ఇక్కడే బాగుందని చేస్తున్నాం, మీరు ఇక్కడే రావాలా? మీరు కాదు వీడియో చేస్తున్నాం తెలుసుకోవడం ఎందుకు వస్తారు మీరు?
అన్న? మేము
ఈడ చూడు, ఈడ చూడు, వీడియో
ఎవరు
మీరు వీడియో చేస్తున్నారు మాకు
చేయాలని ఆయన డైరెక్ట్
అన్న?
తెలియదు.
చేసిండు.
సారీ అన్న. అన్న ఇగో వీడియో చేస్తా,
మీరు వీడియో చేస్తున్నారు తెలియదు.
ఇప్పుడు ఆడపోతారు మళ్ళా వేరే దగ్గరికి.
మరి మీకెందుకు?
లోపల కూర్చొని తింటాం, లోపల కూర్చొని తింటాం.
మేము లోపల కూర్చున్నాం, మేము లోపల
ఎక్కడ ఉంది మీ దగ్గర తినడానికి?
ఐస్ క్రీమ్ ఆడ పడేసింది కదా, తీసేసుకున్నా కదా నేను.
ఇంకోటి తెచ్చుకుంటాం.
ఆగా ఉంది ఇది. ఇంకో స్పూన్ కూడా లేదు.
ఉంది
ఇంకో నేను ఇట్లా చేతితో ఇట్లా పెడతా, నాకేసి మళ్ళీ ఇట్లా నాకు.
నువ్వు నాకు మొత్తమే దానిలో మొత్తమే దానిలో.
చంపాలి చంపాలి.
ఏ నువ్వు నీకు చెప్పినానా?
నువ్వు నువ్వు
నీకు చెప్పినానా?
ఒక్క నిమిషం ఆగు.
నీకు చెప్పినానా?
మధ్యలో ఎందుకు వచ్చినావు?
నీకు చెప్పినానా?
ఓకే మధ్యలో ఎందుకు వస్తున్నావు?
నువ్వు వస్తున్నావు, ఏం ఎగురుతున్నావే? కథలు పడుతున్నావా? ఏం చేయలేను అనుకుంటున్నావా?
వచ్చినప్పుడు కూడా ఇట్లానే ఉన్నారా?
నోర్మి, నోర్మి, నోర్మి.
నిన్న మా నాన్న నేను అన్నానా?
వదులు ఫస్ట్ షర్ట్,
నాన్న ఎవరినంటున్నావు?
మరి నువ్వు ఆమె అంటలేవా?
వదిలి నేను షర్ట్ వదిలి మాట్లాడు.
ఆమె నోరు తెరుస్తుంది, ఆమెతో మాట్లాడుతున్నానా? ఆమెతో మాట్లాడుతున్నానా?
షర్ట్ అరే
ఏడన్నా పట్టుకుంటా. ఏం చేస్తావు?
నీకెందుకు? షర్ట్ వదిలి మాట్లాడు.
ఏం చేస్తావు?
అరే
నువ్వు షర్ట్ వదిలి మాట్లాడు.
ఏం చేస్తావు?
దారాదా మళ్ళీ గులాబీకి గులాము దూకేరా.
ఇగో జరుగు, నువ్వు ఒక్క నిమిషం జరుగు అన్న, టూ మచ్ అయిపోతుంది అన్న.
నువ్వు ఏం చేస్తావు?
మేము బతకాల వద్దా
మీకు టూ మచ్ ఎవరు చేశారు?
చచ్చిపో.
టూ మచ్ ఎవరు చేశారు ముందు?
అన్న? మేము తింటే తప్ప అన్న.
నువ్వు చేస్తున్నావు టూ మచ్.
ఆమె చేస్తుంది. అయ్యో మేము తింటే తప్ప.
అన్న ఈ
అర్థం కాదు.
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
తింటే తప్ప.
నేను చెప్తా, నీకు ఐస్ క్రీమ్ తింటేనే బాధ అనిపిస్తే ఒక మనిషిని తీసుకొచ్చి ఎంత నా తిప్పి కొడితే 20 రూపీస్
ఇప్పుడు మీకు ఐస్ క్రీమ్ ఆగాలి. ఇది ఎంత? ఇది ఐస్ క్రీమ్ ఇంకొక ఐస్ క్రీమ్ కొనుక్కుని పైసలు లేవా?
1 తీసా, 5 కొనుక్కో,
ఒకటే కొనుక్కుని ఇద్దరు కదా.
ఒక్క నిమిషం అన్న, ఐస్ క్రీమ్ తింటేనే తప్పు అనిపిస్తే
పైసలు.
ఐస్ క్రీమ్ తింటే తప్పు కాదు, ఇంకొకటి కొనుక్కుని ఇద్దరు ఇద్దరు రెండు తింటే సరిపోతుంది, అయిపోతుంది.
మీకేమైతుంది?
సరే అన్న, ఇప్పుడు ఒక్క దాంట్లో ఐస్ క్రీమ్ తింటేనే ముంగటోళ్ళకి కాలుతే ఎవరినో తీసుకొచ్చి ఈడ నన్ను ఎలగొట్టమంటే నాకు కాలద్దా?
అంటే నువ్వు కావాలి.
ప్రపోజ్ చేసినప్పుడు తెలియదా? టిప్పు టాప్ రెడీ అయ్యింది.
లంగావనీలు ప్రపోజులు ఇవన్నీ మా గాలే అన్న.
ఏ నువ్వెవరివి?
ఏ మా దగ్గర పోవద్దు,
ఎట్లా రెడీ అవుతా? ఎట్లా రెడీ అవుతా? ఎట్లా రెడీ అవుతా?
ఆ రోజే చూసినా నేను, ఆ రోజే చూసినా నేను,
ఎట్లా రెడీ అవుతా? ఎట్లా రెడీ అవుతా?
మా ఫ్రెండ్ దగ్గర పోవద్దు నువ్వు అంతే.
ఓవర్ చేయకు.
ఆ రోజే చూసినా నేను.
ఆమె మూసుకోమను, ఆమెను మూసుకో.
మళ్ళా మూసుకో.
నా పర్సనల్ లైఫ్ ఎందుకు వస్తుంది?
నువ్వు నీ పర్సనల్ లైఫ్
ఎవరు పాత మాటలు మరి అవే కదా ఎక్కువ తాకినాయి గుండెకి.
పాత మాటలు ఎందుకు చెప్తున్నామే?
అన్న మాకు కూడా బాధ లేనప్పుడు మూసుకొని కూర్చున్నాం అన్న, అందరు అట్లనే కూర్చోవాలి. నేను ఏమైనా చేసినానా? నీ లైఫ్లోకి ఎంటర్ అయినా ఇట్లనే మీ ఇద్దరి మధ్యలో వచ్చి గొడవలు ఏమైనా చేసినానా? లేదు కదా. మీరు అలా డాన్సులు చేయలే.
నేను చేస్తా, నేను చెప్తున్నా, నేను చేస్తా,
ఒక్క నిమిషం అన్న, అన్న అన్న ఇప్పుడు రా, న్యాయం ఇంకో
ఓ ఇట్లా పట్టుకొని తిరిగి డాన్స్
అగో ఇప్పుడు ఆమె ఎందుకు చెప్తుంది?
న్యాయం న్యాయం మాట్లాడు.
ఆమె కమెంటరీ నీకుందా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
చూసిన.
పని పడలేదంట నా లైఫ్
నీకు
ఒక్క నిమిషం
ఇంకా
పని పట్టలేదు, నీకు పెద్ద పని పట్టలేదు.
న్యాయం మాట్లాడనా మన? ఒక్క నిమిషం ఆగు. న్యాయం మాట్లాడు. నా ముందు డాన్సులు ఆడుడు అది చేసు చేయలేదు అన్న, తప్పు కాదా అన్నది? ఓరు నేనేం చేసినాను చెప్పు, ఏం చేసినా చెప్పాను, ఏం చేసినా నేను
చెప్పు ఏం చేసావు నువ్వు? చెప్పు, ఏం చేయలేదా? చెప్పు మారా అది.
చేసిండు అట్లా డౌట్ పెడతారా?
చెప్పు చెప్పు, ఏం చేసినా చెప్పాను.
ఆ ఒక్క వీడియో కోసం ఎట్లా వేసుకున్నాను నన్ను ఎట్లా టార్చర్ చేసిండు?
ఓరు అది ఆంతో వచ్చింది.
నువ్వే నువ్వే.
ఇప్పుడు మనం ఆడ కూర్చున్నాం, మనం ఏదో పని మీద కూర్చున్నప్పుడు కావాలని వచ్చి మనం ముందు డ్యాన్స్ ఆడలే. ఇప్పుడు నీకు కావాలని వచ్చుకుని ఐస్ క్రీమ్ తింటున్నా, ఏంది ఇప్పుడు?
నేను నీకన్నా మినిమం 300 to 400 meters దూరం ఉన్నా. నువ్వు చూసినావా? నేను చూడమన్నా?
ఎవరు అది
నేను చూడమన్నా? నాకు
మళ్ళీ ఇప్పుడు కూడా నువ్వే చూసినావు,
చేసిందని ఒప్పుకుంటుంది కదా.
చేసినా అరే చేసినా భయ్యి ఒప్పుకుంటా.
ఇప్పుడు కూడా నువ్వే చూసినావు, ఇప్పుడు కూడా నువ్వే చూసినావు,
ఇప్పుడు ఒక మాట ఏం చెప్పాలి
ఏ
ఇప్పుడు కూడా నువ్వే
తెలుసా?
మీటర్ల గురించి మాట్లాడుతున్నా, తెలియంది వావకు, తెలియంది వావకు,
చూసినావు, ఇప్పుడు కూడా నువ్వే చూసినావు, ఇప్పుడు కూడా నువ్వే చూసినావు,
దినకిన దు దినకిన దు దినకిన దు.
మాట్లాడకు, తెలియంది మాట్లాడకు.
ఇప్పుడు కూడా నువ్వే చూసినావు, ఇప్పుడు కూడా నువ్వే చేసినావు.
మేము ఏం మాట్లాడుతున్నాం చెప్పు ఫస్ట్, ఏం మాట్లాడుతున్నాం?
ఆహా, ఏం మాట్లాడు? డాన్స్ చేయలే అప్పుడు. ఈయన ఎందుకు చేసిండు మిమ్మల్ని?
ఎన్ని మీటర్స్ దూరం ఉన్నాం మేము?
ఈయన చూడలేడు.
దూరం నుంచి మాట్లాడుతున్నాం.
ఒక్క నిమిషం, అంటే దూరం ఉండే ఇంకో నువ్వు ఒక మాట ఏం చెప్పాలి తెలుసా?
నువ్వు వచ్చి దూరం ఎందుకు కూర్చున్నావు?
ఐస్ క్రీమ్ ఇక్కడ తినకండి, పోయి పక్కన తినండి అనాలి. కానీ ఐస్ క్రీమ్ ని కింద కొట్టేసి మమ్మల్ని ఒర్రు, ఈమె మీద ఒర్రుడు, నా మీద ఒర్రుడు, అది కరెక్ట్ కాదు. కరెక్ట్ అది నేను చేసినాను అట్లనే నేను చేసినా
కరెక్టే, అవును. అరే నువ్వు వీడియో మధ్యలోకి వచ్చి డిస్టర్బ్ చేస్తావు అంటే మేము పని పాట లేకుండా కూర్చున్నాం అయ్యా.
మరి నువ్వు డిస్టర్బ్ చేయలే?
నేను ఎవరిని డిస్టర్బ్?
వీడియో మధ్యలో డిస్టర్బ్
ఈమె పిచ్చిదా అన్న అర్థమైతే అని చెప్తుంది.
నువ్వు పెద్ద పిచ్చిదాన్వా? నువ్వు పెద్ద పిచ్చిదాన్వా?
అన్నా. సరే ఇంకొక నిమిషం, ఐస్ క్రీమ్ పట్టుకోమన్నది తప్పు అయిపోయింది, నేను రాను ఇంకొకసారి వీడియో.
నువ్వు పెద్ద పిచ్చి ముఖం.
దా లోపల
బరాబర్ పడు.
పో నువ్వు
నడు నడు
సరే సరే దా దా, ఎందుకు వదిలే దా,
మూసుకో. ఉందేనన్నా ప్రతి దానికి.
వీడియో చేసుకో.
చెప్పండి ఇప్పుడు
చెప్పు ఎట్లా మరి మీ లవ్?
ఒక్కసారి సరిపోయి.
ఎందుకు వచ్చినావురా? ఎందుకు వచ్చినావురా?
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర.
ఎందుకు వచ్చినావు ఇప్పుడు? సారీ చెప్పి మళ్ళా
ఒక్క నిమిషం, ఆడైతుంది వీడియో, ఈడ అవుతుందా?
గుడ్డు అన్నాడు చూడు, వీడియోలో పడుతున్నా పడతలేదు ఆడు.
అరే మమ్మల్ని కట్ చేసుకో ఈ వీడియోలో, మాకు లోపల గాలి ఆడతలేదు
ఎందుకు కట్ చేస్తాం? చెయ్యం, మా ముఖం పగులుతుంది జూమ్ చేసుకుంటే. చెయ్యం మేము. లే బయటికి పో, లేవు.
అన్న. మననా ఒక్క నిమిషం మననా ప్లీజ్ అన్న, నా కోసం కొంచెం వీడియో ఆపనా ప్లీజ్.
ఏంది ఆపం నిన్ను ఐస్ క్రీమ్ కోసం మేము ఎందుకు ఆపుతాం?
మొత్తం ఎవరు నువ్వెవరు
ఎందుకు దొబ్బుతున్నావు నువ్వు అసలు?
నువ్వెవరు?
నువ్వు ఎందుకు దొబ్బుతున్నావు?
నువ్వెవరు?
నేను దొబ్బుతా ఏమన్నా చేస్తా, నేను దొబ్బుతా ఏమన్నా చేస్తా.
నువ్వు ఎందుకు దొబ్బుతున్నావు అసలు? నువ్వు ఎందుకు దొబ్బుతున్నావు?
ఫస్ట్ దూరం పో. అరే నీకు ఎవరిచ్చిర్రు రైట్ నన్ను ముట్టుకోనికి?
నువ్వు దూరం పో.
ఆగు ఆగు ఒక్క నిమిషం,
ఎవరిచ్చిర్రు రైట్?
ఇలా కొట్లాట ఆగు ఒక్క నిమిషం. ఇంకో నేను చెప్తా, ఇదంతా ఇంకో మా ఐస్ క్రీమ్ అంతా ఖరాబ్ చేస్తున్నావు, తింటావా నువ్వు?
నీకెవరు ఇచ్చిరు?
ఇవే తినవులే కానీ ప్లీజ్ అన్న, ఒక మేము ఇక్కడ కూర్చుంటే తప్ప అన్న?
అరే ఇక్కడ ఎందుకు దాని ముందే కూర్చుంది నా.
అరే మా ముందు ఎన్నో చేసినప్పుడు నేను అలా ముందు చేయొద్దా
ఆయన ముందు
అన్నా? ఒక్కటి చెప్తూ నేను అన్నా, ఎవరెవరికో కాదు, డైరెక్ట్ చెప్తున్నా, వాళ్ళకి వినిపిస్తుంది.
నీ మీదకే ఎగురుతుంది.
ఫ్రెండ్తో చేస్తుంటేనే ఇట్లుంటే రేపు వస్తుంది నన్ను.
తెచ్చుకో తెచ్చుకో, చూస్తా ఎట్లా వస్తుంది.
ఇంకో నాకు కూడా ఇష్టమైన వాళ్ళు వస్తుండ్రు,
తెచ్చుకో తెచ్చుకో
బరాబర్
అప్పులు
చూస్తా.
వస్తుంది, బరాబర్ వస్తుంది.
చూపిస్తా దునియా అప్పులు.
ఏ నువ్వు కాదే, సిగ్గులేదా? నువ్వు కాదు, ఇంకోదానా,
నువ్వు పెద్ద
ఆమెకి
ఇంకొక ఆమె.
సిగ్గులేని, నువ్వు పెద్ద సిగ్గులేని దాన్ని.
ఒక్క నిమిషం, ఆమె నా ఫ్రెండ్, ఆమె నా ఫ్రెండ్.
ఆమెకు ఉండవు
ఫ్రెండ్ మా క్లారిటీ మాకుంది.
ఇంకో
Is Miss Mysterious, Gunny bloody gorgeous.
అలాంటి ఫ్రెండ్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను బాయ్స్తో ఎట్లా బిహేవ్ చేస్తా, గర్ల్స్తో కూడా చేస్తా, నాతో కంఫర్టబుల్గా ఉంటారు, నేను అంత మంచోని.
మంచిగా హర్షను.
నేనే కాదు.
నన్ను చేసుకోలేను.
ఆయన చెప్పిండు, ఆయన చెప్పిండు.
నువ్వు ఎడ్డిదాన్ని, నువ్వు ఎడ్డిదాన్ని, మధ్యలో వచ్చి మధ్యలో పోతున్నావు, మధ్యలో వచ్చి మధ్యలో పోతున్నావు.
కనిపిస్తురు ఎవరు? కనిపిస్తురు కనిపిస్తురు కనిపిస్తురు.
దొబ్బే దొబ్బే.
పో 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 ఫస్ట్, పో
ఇజ్జత్ ఇచ్చినప్పుడు ఇజ్జత్ పెట్టుకోకపోతే ఇట్లనే అవుతుంది ఇజ్జత్.
నువ్వు ఏ చల్ పోయి నుంచి చల్
పో ఫస్ట్ పో.
అన్నా
ఎవరు వాళ్ళ వీడియో మేము చేస్తున్నాం, నువ్వు చేస్తున్నావా?
మన చెప్పాలా? నీదా
మన నేను చెప్పాను
నువ్వు
నీదా నీదా
వెళ్ళిపోతా.
చేస్తున్నావా? నువ్వు చేస్తున్నావా?
ఆగు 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 మన
నీదా?
I won't give, I won't take. Who the hell are you to tell me?
మూసుకో అయితే, మూసుకో.
Shut your
ఏ
సరే మేడం,
mouth.
అబ్బో నీకు పెద్ద మస్తు మస్తు మాట్లాడు.
ఇవన్నీ కాలేజీలో పోయి చదువుకో, ఈడికి వచ్చి కాదు.
ఏ మస్తు కాదు, ఇంగ్లీష్ రాదు అనుకుంటా అంతే.
మాకు రాదన్న, మేము చదువుకోలే అన్న, మేము రోడ్ల మీద అడక తినేటోళ్ళం అన్న, మాకు రాదన్న.
ఓ మాకు అస్సలు చదవ, అసలు చదవలే. ఓ మస్తు చదివింది మేమైతే, గ్రేట్ అసలు.
వాళ్ళు మూడు ముక్కలు ఇంగ్లీష్లో చదవగానే వాళ్ళు పెద్ద ఐఏఎస్ ఐపీఎస్లు అనుకుంటున్నాను.
మంచిది.
వద్దా?
అన్నా మాకు ఎట్లయితే నొప్పిలు కలిగించారు అదే నొప్పిలు మేము కూడా కలిగించాలని ఫిక్స్ అయిపోయినాము. నేను అదే మోటోలు ఉన్నా నేను. అన్నా ఈమె కాదు నన్ను ఇష్టపడే అమ్మాయి వస్తుంది అన్న, ఆ రోజు చూపిస్తే చుక్కలు.
రాని రాని చూస్తా, ఎన్ని చుక్కలు చూస్తారో ఎవరు చూస్తారో.
ఈమెకే ఎంత బాధపడుతున్నావు అంటే, ఎంత అయిపోతున్నావు అంటే, ఆ అమ్మాయి వస్తే ఇంకెట్లా అవుతుంది?
చూస్తుంది మస్తు జలాయించుకుంటుంది ఆమెను చూసి.
అమ్మాయి వస్తే ఇంకేం చేస్తారు?
చక్కగా మాట్లాడు, మూసుకొని కూర్చో.
నువ్వు కూడా ఒంకటి ఇంకా మాట్లాడు, చక్కగానే మాట్లాడుతున్నా నేను.
మంచిది.
నువ్వు కూడా పెద్ద మంచి,
ఎట్లుంది రాకెట్, ఇంకా పెద్ద మిసైల్ వస్తుంది.
రాని చూద్దాం ఏడాక పోతుందో మిసైల్ పోతుందా, ఎన్న కొట్టేస్తానా అది చూసుకో.
నువ్వే పోతావు ఆమె చూసి.
మిసైల్ మీద చెయ్యేస్తే వేరే ఉంటుంది అన్న.
చూసుకుందాం, మూసుకో.
చూసుకుందాం.
ఇప్పుడు వచ్చినప్పుడు ఎవడు
ఏ ఎర్రకు నా దగ్గర
కాదుగో
వస్తుర్రా, ఎవడు వస్తుర్రు, నువ్వా నేనా?
ఏందే
పోవే పోరా పక్కన పెడితే ఇలా పెళ్లి చేసుకుంటారో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం కొట్టుకునే ఉంటారు.
నువ్వో
ఎవరన్నా పెళ్ళి నేను
మరి ఇంకెందుకు
నువ్వు ఎందుకు కామెంట్ చేస్తున్నావు అన్నా?
అవసరమైతే ఇంకో అవసరమైతే చచ్చిపోతా, కానీ ఇట్లాంటి వాళ్ళనైతే జిందగీలో తెచ్చుకోను
ఆమె అంటే పెళ్లి చేసుకో.
ఆయనకి 10-15 మెంబర్స్ టైం పాస్కి కావాలి, పెళ్ళి ఎందుకు చేసుకుంటాడు?
అంటే టైం పాసా?
కావచ్చు, కానీ నాకైనా కాదు.
అన్నా. ఒక్క అమ్మాయి ఇప్పుడు చూస్తారు కదా, ఒక్క అమ్మాయినన్నా నేను అట్లాంటి లెక్కలు చేస్తాను.
ఇగో పక్కన ఎంత పెద్ద టైం పాస్ కూర్చుంది, పక్కన దానికే అర్థం అవుతలే, తర్వాత
నా
ఏ నువ్వే పెద్ద
పోతా చూడు
ఫ్రెండ్ అన్న,
టైం పాస్.
అప్పుడు
ఏ నీ
ఒక్క నిమిషం
చక్కగా అవుతుంది.
ఫ్రెండ్, నీ ఫ్రెండ్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, డైరెక్ట్ చెప్తున్నా, ఇంకో మీ వీడియోలోనే చెప్తున్నా. నా ఫ్రెండ్ అన్న, ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండ్, ఇప్పుడు నేను ఫ్రెండ్తో ఎంగిళ్ళు తినిపించుకోవడం ఇవన్నీ ఏమన్నా మా ఇద్దరి మధ్యలో తప్పు ఉందనుకో, మా ఇద్దరి మధ్యలో తప్పు ఉందనుకో మేమే భయపడతాం ఆ తప్పు బయట చేయనికి.
మంచి జ్ఞానం ఇస్తాడు. స్టార్ట్.
కానీ మేము ఇంతమంది ఇట్లా ఇంతమంది మధ్యలో చేస్తున్నామంటే తప్పు కాదు.
మంచి
ఆమె బయట
ఆర్టిస్ట్ కానీ పెట్టుకొని ఎన్ని చేసి
ఇంతమంది చేస్తుందంటే అదేమంటారు? బాగా బరి తెగిస్తారంటారా?
అంటారు మరి.
అంటారు మరి, ఎందుకంటారు మరి? ఈ ముందు ఎందుకు మరి ఈమె బరి తెగించలేదు అనుకుంటావా?
ఏడు ఆర్టిస్ట్ ఏడి, ఆర్టిస్ట్ లేడా? రాలే
లేడు లేడు
ఆర్టిస్ట్
ఆయన పాపం ఏడ తిరుగుతున్నాడు పాపం, శేష అయిపోయి.
దొబ్బేసి.
సో న్యాయం ఎటు సైడ్ ఉందన్న?
పొమ్మని ఇంటికి కూర్చుంటాం.
నేను చేసేది తప్పు అనిపిస్తుంది అన్న నీకు?
న్యాయం ఏ సైడ్ ఉందా?
నేను చేసేది తప్పు అనిపిస్తే ఆమె ఎప్పుడో చేసింది కూడా తప్పు అనిపించాలి నీకు
మీరు కామెంట్ చేసి చెప్పండి. వీడియో ఆఫ్ చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు పోరు, ఈమె పోదు, వీడియో అవ్వదు కాబట్టి బంద్.
అన్న. చాలే చాలు చాలు, ఈరోజు డోసు చాలు, నువ్వు వచ్చి
అరే ఆగా సాల్ కాదుగో, మీరు పోకండి అమ్మా, నేనే ఆపేస్తా వీడియో.
ఈరోజు డోసు చాలే, ఈరోజు డోసు చాలు, ఇంజక్షన్.
చూసినావా కథలు చూడు.
నిద్ర పట్టదు అలా.
ఇక్కడ పెట్టు. ఇప్పుడు ఏమంటావు నువ్వు ఫైనల్గా? నువ్వు దగ్గర అవుతావు అవ్వా?
ఆయన ఎన్ని కథలు పడ్డా, ఆయన ఎన్ని కథలు పడ్డా బంద్ చెప్పించుకొని నా దగ్గరికి తెచ్చుకుంటా.
తర్వాత వీడియోలో చూడొచ్చు.